నేను ఐబీకి చేసి.
వాళ్ళ ఆయన బాగా చూసుకుంటాడని చెప్పింది కదా నాయన. నేను ఎంత బతకాలి?
నా బిడ్డ చంపేశారయ్యా, నా కోడలు డాక్టర్ అమ్మనయ్యా, డాక్టర్ అమ్మలే చంపేశారయ్యా. 1.5 గంట ఆపరేషన్ ఎవరో చేయరయ్యా, తెల్లాదులు ఆపరేషన్ చేసిందయ్యా. నాకు నిద్ర పట్టక లేచి తిరుగుతున్నానయ్యా, తెల్లాదులు చేసిందయ్యా, మా కోడలు చంపేసిందయ్యా, డాక్టర్ అమ్మే చంపేసిందయ్యా. 1.5 గంట బయటికి తీసుకురాలేదు నాయన. నేను టైం పెట్టుకొని వస్తానే ఉన్నానమ్మా, 1.5 గంట తీసుకురాలేదు. మాకు అసలు ముక్కాలు గంట మాకు చెప్పలేదు, బిడ్డ సీరియస్లా ఉందని చెప్పలేదు నాయన. చచ్చిపోయిన మనిషిని బాడీ పంపించి సీరియస్గా ఉందని చెప్పారు. నా దోశ నన్ను చంపేశారయ్యా, నా బిడ్డను అమాయకుడిని చేసేసారు. నా బిడ్డ బాగా చూసుకున్నాడయ్యా భార్యని.
సార్ సార్ ఈరోజు డాక్టర్ ఆండాలు భాస్కర్ గారి హాస్పిటల్లో నిన్న ఉదయం దండికొండ గ్రామానికి చెందిన జ్యోత్స్నప్రియ అనే అమ్మాయి డెలివరీ నిమిత్తం నిన్న ఉదయం జాయిన్ అయింది. చేరినప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంది. అంతా టెస్టులు చేశారు. ఈరోజు డెలివరీ చేశారు మార్నింగ్ 8:30కి. అయితే అన్ఫార్చునేట్లీ బిడ్డ సేఫ్ అయింది. అది వచ్చేసి అమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబోలిజం అనేది ఒక అది ఇది లాగా అది ఎట్లా అంటే ఈ ఉమ్ము నీరు అనేది సడన్గా అది అబ్జర్వ్ చేసుకొని వైటల్ ఆర్గాన్స్కి వెళ్ళిపోయి ఒక్కసారిగా వర్కింగ్ కండిషన్ ఆపి హ్యూమన్ బీయింగ్ దాని మీద చనిపోవడం జరిగింది. మెరుగైన నిమిత్తానికి ఇమ్మీడియట్గా ఆమెని కిమ్స్ హాస్పిటల్ తీసుకుపోయారు. ఈ ఏజీఐ అనేది అది లక్ష కేసుల్లో ఒక కేసు వస్తుంది. దాని మీద వీళ్ళకి కొంచెం పేరెంట్స్కి, అమ్మాయి పేరెంట్స్కి, వాళ్ళ బంధువులందరికీ సస్పిషియస్ చేతగా కొంచెం మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. అయితే కేసు కట్టడానికి మేము రెడీగా ఉన్నామని కేసు అడిగితే ఒకసారి కనుక్కుందామని డాక్టర్ గారితో వాళ్ళతో మీటింగ్ అరేంజ్ చేస్తే డాక్టర్ గారు చేసిన ఎక్స్ప్లెయిన్ గ్రౌండ్స్కి వాళ్ళు సాటిస్ఫై అయ్యారు. యాక్చువల్గా ఆమె చేసిన తప్పేం లేదు. మొదటి కాన్పు కూడా ఈ అమ్మాయికి ప్రసాద్ అనే అతనితో దెన్నిగొండ గ్రామంలో గ్రామ సర్పంచ్తో గ్రామ పంచాయతీ సెక్రటరీతో మ్యారేజ్ జరిగింది. 2 ఇయర్స్ బాబు ఉన్నాడు. ఇదే హాస్పిటల్లో బ్రహ్మాండంగా ట్రీట్మెంట్ జరిగింది, బాగా డెలివరీ అయింది. అన్ఫార్చునేట్ వాజ్ హ్యాపెన్ సెకండ్ది కనుక వాళ్ళు అనుమానాస్పదంగా ఉందని వస్తే మేమైతే కేసు కట్టడానికి రెడీగా ఉంటే కేసు కొంచెం మాట్లాడితే వాళ్ళు మేడం గారు ఎక్స్ప్లెయిన్ చేశారు what is the reason అని. అది సడన్గా వస్తుంది, అది ప్రివెన్షన్ ఉండదు, ప్రిడిక్ట్ చేయడానికి కూడా ఛాన్స్ లేదు. మేము కూడా గూగుల్లో సెర్చ్ చేసాము. ఆ వ్యాధి సడన్గా స్పీడ్గా వచ్చింది, ఒక 5 మినిట్స్లో వర్కౌట్ అవుతుంది. దానివల్ల అది ప్రిడిక్ట్ చేయలేరు, ప్రివెంట్ కూడా చేయలేరంట. అయినా కూడా they try to level best protect her. Unfortunately she was died, చనిపోయింది. అప్పుడు కూడా మెరుగైన వైద్య కానీ కిమ్స్ పంపించారు. అయితే వాళ్ళు ఇప్పుడు కేసు ఏం వద్దు మాకు, తెలుసో తెలియకో అది జనరల్గా డాక్టర్స్ అన్న తర్వాత గుడ్ ఫెయిత్ మీద చేస్తుంటారు, ఇంటెన్షనల్గా ఎవరు చేయరు. ఎందుకంటే ప్రీవియస్ డెలివరీ కూడా ఎక్కడే అయింది కనుక ప్రస్తుతానికైతే కేసు వద్దన్నారు. అయితే ఆ పేరు అమ్నియాటిక్ ఫ్లూయిడ్ ఎంబాలిజం, AFI అంటారు.
సార్, ఆ వ్యాధి పేరేంటి సార్?
AFI మనం చూస్తే తెలిసిపోద్ది. AFI అంటే ఓన్లీ ప్రెగ్నెంట్ లేడీస్కి అది వస్తుంటుంది.
ముందు పెట్టు.
ఉమ్ము నీరు యూట్రస్కి అబ్జర్వ్ అయిపోయి ఆల్ వైటల్ ఆర్గాన్స్కి అంటే నర్వ్ సిస్టానికి ప్లస్ హార్ట్కి బ్రెయిన్కి కూడా కొట్టేస్తుంది. ఇమీడియట్గా ఫిట్స్ ఆ రూపంలో వస్తాయి. నెక్స్ట్ కోమాలోకి వెళ్ళిపోతారు, ఆ తర్వాత హార్ట్ ఫెయిల్ అయింది. That was happen అని చెప్పారు. మేము కూడా ఒకసారి వెరిఫై చేసాం, కనుక్కున్నాము. 1,00,000 మందిలో ఒక కేసు అట్లా తగులుతున్నదంట. కేవలం గుడ్ ఫెయిత్ మీద చేసిందే కానీ నెగ్లిజెన్స్ అనేది ఉందా లేదా అనేది కనపడలేదు. అది thank you.